అందరికీ నమస్కారం అండి. Welcome to V R properties. ఈరోజు చాలా అంటే చాలా తక్కువ రేట్లో అపార్ట్మెంట్లోని two BHK flat మంచి ప్రైమ్ లొకేషన్లో తీసుకురావడం జరిగింది. ఇది లోపల హాల్ ఏరియా అండి. కింద టైల్స్ ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో. చాలామంది అడుగుతున్నారు ఇండిపెండెంట్ హౌస్లు కానీ two BHK ఫ్లాట్స్ కానీ ఉంటే చెప్పమని. వాళ్ళ కోసం ఈ వీడియో తీసుకురావడం జరిగింది. ఇది master bedroom master bedroom entrance అనమాట. ఇది వితౌట్ కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ అనేవి కస్టమర్ చాయిస్ కింద వదిలేశారు. ఎందుకంటే దానికి తగినట్టే రేటు కూడా చెప్తున్నారు. చాలామందికి చాలా రకాలుగా చేపించుకోవాలని కోరికగా ఉంటుంది. అది ఇక మన బిల్డర్ ఇచ్చేదానికి మనకి చాలా వేరియేషన్ ఉంటుంది కాబట్టి అది కస్టమర్ చాయిస్ కింద వదిలేశారు. ఈ లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇది మొత్తం వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఎనిమిది వందల ఇరవై ప్లింత్ ఏరియా అనమాట. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేరు. దీనికి బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకులు లోన్ అవుతుంది. బయటకు వస్తే కిచెన్ ఏరియా ఇదంతా కూడా. ఇది కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి ఇది. కిచెన్ టైల్స్ కానీ చాలా అందంగా ఇచ్చారు. ఇటు బయటకు వస్తే వాష్ ఏరియా ఇచ్చారనమాట. కిచెన్ పక్కనే వాష్ ఏరియా ఇచ్చారు. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది. అయితే రే దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ రేట్ అని చెప్తున్నా కదా, కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. రేట్ మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేట్లో కేవలం ముప్పై ఆరు లక్షలకే two BHK flat అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ఫ్లాట్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మా ఏజెంట్ వచ్చి చూపిస్తారండి. ఇదంతా కూడా బయట బాల్కనీ ఏరియా. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి చేయటం వల్ల ఇలాంటి వీడియోలు మేము మరెన్నో మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you అండి. Thank you అండి.